హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో పైసలు చూసిర్రా, మొత్తానికైతే ఐదు వందలు అనమాట. ఇవి ఇవి ఎవరు ఇచ్చారో తెలుసా? పెద్ద గిఫ్ట్ ఇవి అయితే మాకైతే. మా చిన్నగా ఉన్నప్పుడు మాకు ఎప్పుడు ఇచ్చిండో మా బాప అయితే మళ్ళీ ఇన్నేళ్ళ తర్వాత ఇప్పుడైతే ఇచ్చిండు అనమాట, గిఫ్ట్ ఇచ్చిండు అన్నట్టు. ఇప్పుడు నెక్స్ట్ మంత్ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఎల్లమ్మ పండుగ ఉంది. ఆ పండగ సందర్భంగా నాకు, మా మరదలకు, మా బిడ్డకు అందరికి ఐదు ఐదు వందలు తన పెన్షన్ల కొలి పెన్షన్ నుంచి వచ్చిన డబ్బుల నుంచి ఇవైతే మాకు ఇచ్చిండు అనమాట. ఏ మీరు కూడా చూపించుర్రి. ఇగో ఈమె ఐదు వందలు మా మరదలు, ఇవి నా ఐదు వందలు, ఇగో మా బిడ్డ ఐదు వందలు. అగో మా డాడీ ఇప్పుడే వచ్చిండు మా ఇంటికి అయితే. చూస్తున్నారా? హాయ్ చెప్పు బాబు. ఓ మా డాడీ అయితే ఇచ్చిండు అనమాట. మీ డాడీ దగ్గర నుంచి ఇట్లా వసూలు చేసుకోర్రి, మీరు కూడా పింఛన్ పైసలకి వెళ్ళి ఇవ్వకపోతే బాగా ఇబ్బంది పెట్టకుర్రి, ఇట్లా తీసుకోర్రి, లేకపోతే లేదు. ఓకేనా? మొత్తానికైతే పదిహేను వందలు మా ముగ్గురు కలిపి. ఇటు పట్టరా సిరి, ఫుల్ మనీ. మొత్తానికైతే ఇది పెద్ద గిఫ్ట్ అని అయితే చెప్పాలన్నమాట. చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో పదో ఇరవయో అట్లా ఇవ్వచ్చు, మళ్ళీ ఫస్ట్ టైం ఇచ్చిండు ఇలాంటివి అయితే డబ్బులు అయితే. ఓకేనా?
కొత్త నోట్లు.